మెదక్ జిల్లా టెక్మాల్ మండలం వ్యాప్తంగా ప్రభుత్వం ప్రకటించిన రెండు లక్షల రుణమాఫీ కాని రైతులు నోడల్ ఆఫీసర్ను సంప్రదించాలని మండల వ్యవసాయ అధికారి రాంప్రసాద్ తెలిపారు. శనివారం ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. బ్యాంకులో ఏవైనా తప్పులుంటే నోడల్ అధికారులు సరిచేస్తారని ఆయన అన్నారు. రుణమాఫీ విషయంలో ఏవైనా సమస్యలు ఉంటే వ్యవసాయ అధికారులను సంప్రదించాలని ఆయన సూచించారు. అర్హులైన రైతులందరికీ రుణమాఫీ జరిగే విధంగా గ్రామస్థాయిలో కుటుంబ నిర్ధారణ సర్వే కొనసాగుతుందని, ఈ నెల ఏడవ తేదీ వరకు ఎడిట్ ఆప్షన్ ఉన్నందున రైతులు తమ రుణమాఫీ విషయంలో నోడల్ అధికారులను సంప్రదించాలని సూచించారు.
నమస్కారం, నా పేరు ఎన్ రాంప్రసాద్, టేక్మాల్ మండల వ్యవసాయాధికారి. ఈ రుణమాఫీ గురించి రైతులకు చాలా సందేశాలు ఉన్నాయి. ఆ సందేశాలను నివృత్తి చేయడానికి ఈ యొక్క స్టేట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా రైతు సోదరులకు తెలియజేయడం ఏమనగా, ఆధార్ కార్డు మరియు అకౌంట్ లోన్, బ్యాంక్ అకౌంట్ లోన్లో తేడాలుండి ఎవరికైతే రుణమాఫీ రెండు లక్షలు రెండు లక్షల లోపు ఉన్న రైతులు ఎవరైతే రుణమాఫీ కాలేదో అలాంటి రైతు సోదరులందరూ బ్యాంకుకి వెళ్ళి కరెక్షన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఎందుకంటే ప్రతి బ్యాంకులో ఒక నోడల్ అధికారిని నియమించడం జరిగింది. వారికి మాత్రమే కరెక్షన్స్ అండ్ ఎడిట్ ఆప్షన్ ఇవ్వడం జరిగింది. కావున రైతులందరూ గమనించి మీ బ్యాంక్ అకౌంట్లో పేరు ఒకలాగా మరియు రుణ ఖాతాలో పేరు వేరువేరుగా ఉన్నట్టయితే మీకు సంబంధించిన బ్యాంకులోకి వెళ్ళి ఈ కరెక్షన్ చేయించుకోవడం జరుగు చేయించుకోవాల్సిందిగా వ్యవసాయ శాఖ తరఫున కోరుకుంటున్నాము. దీనికి ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు టైము మనకు ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. కావున మీకు ఎక్కడైతే ఏ బ్యాంకులో అయితే లోన్ ఉందో ఆ బ్యాంకు వెళ్ళి రైతులందరూ కరెక్షన్ చేయించ చేయించుకోవాల్సిందిగా వ్యవసాయ శాఖ తరఫున కోరుచున్నాను.